గౌరవనీయులైన రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కొద్దిసేపట్లో మీడియా అకాడమీ చైర్మన్, సమాచార పౌర సంబంధాల మేడం గారు, డాక్టర్ మధుసూదన్ మినిస్టర్ గారు రైతు ఇన్సూరెన్స్ దీంట్లో మహిమ భాస్కర్ గారు రిపీట్ రైట్ రెండు. భాస్కర్ రెడ్డి ఒక మంచి మాట చెప్తున్నాడు.
ఇది కొడితే ఫోటో వస్తుంది.
అదే సైడ్.
ఫొటోస్ ముట్టుకోదండి, ఫొటోస్
అదే నక్షాలు తయారు చేసేది.
అది
అది కదా.
శాఖ గౌరవ మీడియా సమాజ
అంటే this is being celebrated from eighteen hundreds. పద్దెనిమిది వందల ముప్పై ఏడు పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరంన మొట్టమొదటిసారి ఫ్రాన్స్కి చెంది చెందిన లూయిస్ డెగ్వార్ అనే ఎనిమిది వందల ముప్పై తొమ్మిది జనవరి నైన్త్ తొమ్మిదో తారీఖు నుంచి, అంటే అన్ని సంవత్సరాల క్రితం ప్రొఫెషనల్గా దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఫ్రెంచ్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఈ రోజు వరకు మనం దానికి ముఖ్యమైన కారణం. గారికి, చీఫ్ సెక్రటరీ గారికి మరొకసారి thank you నేను చెప్తున్నాను. అవార్డ్స్ అనేది మనం ప్రదానం చేస్తున్నాం. రైతులకు ఆర్థిక సాయం ఇల్లు, మూడవ చేయూత అంటే విభాగంలో రాజీవ్ యువ వికాసం విభాగంలో జనరల్ అంటే అదర్స్ స్కీమ్స్ ద్వారా మనం లోని ఆల్మోస్ట్ ఏడు వందల యాభై ఫోటోగ్రాఫ్స్ అనేది మనకి వారు పంపడం జరిగింది. రిక్వెస్ట్.
అందరికీ నమస్కారం. ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి ఫోటోగ్రాఫర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు మీరు చేస్తున్నటువంటి పని గుర్తింపుకు, ప్రోత్సాహానికి, ఆ తర్వాత ప్రొఫెషనల్ స్పిరిట్ను, కాంపిటేటివ్ స్పిరిట్ను పెంచడానికి అనేటువంటిది ఈరోజు ఆగస్ట్ పంతొమ్మిది రోజున మనం ఈ ఫోటోగ్రఫీ డేను నిర్వహించుకుంటున్నాం.
అందరికీ మనస్ఫూర్తి హృదయపూర్వక నమస్కారం. ఉన్న ఫోటోగ్రాఫ్ దేశంలో ఉండే ఫోటోగ్రాఫర్స్ అందరికీ నా పక్షాన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఫోటోగ్రాఫర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ క్షుణ్ణంగా చూశాము నేను, సిఎస్ గారు, మిగతా మిత్రులు అందరూ. ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క భావాన్ని, ఒక్కొక్క ఆలోచనని, ఆ తీసిన విధానం, ఆ తీయటానికి పడ్డ కష్టం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో తీసిన పిక్చర్ వచ్చే ఆ ఫోటో చాలా అద్భుతంగా, మెమరబుల్ గా, అంటే ఇంత అద్భుతంగా కూడా తీయొచ్చా అనే విధంగా కొన్ని పిక్చర్స్ చూశాయి. ఆ ఒక్క హాఫ్ సెకండ్ లోనో క్వార్టర్ సెకండ్ లోనో ఒక పిక్చర్ తీశారు గతంలో, గత ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రముఖుడు. ఆ ఫేస్ ఫీలింగ్స్, ఆ పిక్చర్ చూసిన తర్వాత ఆ పిక్చర్ కి సంబంధించిన వ్యక్తులు మన మధ్య లేకపోయి అప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ మనకి, ఆ ఆనందము, వారిని ఎంకరేజ్ చేసేదాన్ని తప్పకుండా భవిష్యత్తులో మరింత.
ఫోటోగ్రఫీ గురించి తర్వాత రాజు యువ వికాసం అనే అంశం బ్రహ్మచారి గారు, శివప్రసాద్ గారు, వీరేశం గారు.
బ్రహ్మచారి గారు, మడూరి బ్రహ్మచారి గారు సూర్యాపేట. స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం రూపొందించిన వినూత్న పథకం రాజీవ్ యువ వికాసం. వికాసం కోసం ప్రజాపాలనా ప్రభుత్వ ప్రయత్నాన్ని ఛాయాచిత్రంలో చిత్రీకరించిన బ్రహ్మచారి గారు సూర్యాపేట. తర్వాత.
ఉండాలి.